వారు ఏదైనా ఒక మార్గమే అన్నవారు ఈ రోజు నన్ను బట్టి మీరు గ్రహించాలా? ఆ రోజు నన్ను ఎవడు మార్చలేదు, నా బ్రతుకును ఎవడు మార్చలేదు. యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో కార్చిన యేసు రక్తమే నన్ను స్వస్థపరిచింది. పట్టు చెప్పట. అందుకే బైబిల్ బాగా చదువుతాను. చంపేసిన ఉన్నాడు, త్రాగితే తల్లిని కొట్టినాడు ఉన్నాడు. మొన్న ఏకం కూడా తల్లినే చంపేశాడు కొడుకు. ఎలాంటి సంస్కృతిలో బతుకుతున్నాం, ఎలాంటి తప్పులో బ్రతుకుతున్నాం తల్లి. అలాంటి అన్ని చూసినప్పుడు నాలాంటి దైవజనులు యేసయ్య పాదాలు పట్టుకొని సంఘం అంతా సమకూర్చుకొని అలాంటి శిక్షలు అలాంటి పాపాలు మా ఊళ్ళోకి రాకూడదని పెట్టే ప్రార్థనలే ఉపవాస కూటాలు. ఆమెన్, ఆమెన్ చెప్పండి, ఆమెన్ చెప్పండి. వెంటనే యెజెబెలు ఇద్దరు దూషించకూడదు, ఇద్దరు కూడా మంచివారే అని లేవీయ కాండంలో ఉంది. అలాంటి సిస్టమ్ని దొంగతనంగా ఇద్దరికి మందు పోయించి డబ్బులు ఇచ్చి, రే నాబోతు ద్రాక్ష తోట ఇవ్వనన్నాడట. ఆడికి అంత కండ కావాలట, అధికారం ఉందిరా మనకి. ఆడి ద్రాక్ష తోట కాదు, ఆడినే లేపేద్దాం. చిత్రమైన ఆడదండి కదా, మీరు ఇద్దరు ఆడలు కదమ్మా. నా పక్కన నిద్రపోతున్నాను, ఆడు చూడ ఒకసారి అంటే చెప్పమ్మా, అమ్మా చెప్పు, తల్లి చెప్పు. హల్లెలూయా. రేపు నుంచి వచ్చి సంవత్సరం తెగించి దేవుని వాక్యం చెప్పడానికి వస్తాం. రాగానే టీ చుక్క ఇచ్చారు మీరు నాకు, దాంతో అరుతున్నాను కూడా. టీ ఎక్కువైపోయి అరుతున్నానా చెప్పండి. అయ్యి పాప ఆటగారు మధ్యలో మంచి ఇద్దామని ఇస్తున్నారా? ఆ ఎక్కువ అంత డబ్బు హెచ్చించి దైవజనుడు దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా చెప్పండి. ఈ ఒక్క ముక్క చెప్పి వెళ్ళిపోతాను. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దొంగ సాక్ష్యాలు పుట్టించింది, దొంగ కాగితాలు పుట్టించింది. వెంటనే ఉపవాస దీక్ష పెట్టి అది ఆ మనిషి.